ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. సీతారామ ఛానల్కు అందరికీ స్వాగతము. ఈరోజు తిరుమలలోని విమాన వెంకటేశ్వర స్వామిని గురించి తెలుసుకుందాము. ఆనంద నిలయ విమానం మీద వాయువ్యములకు గూడు లాంటి చిన్న మందిరము వెండి మకర తోరణంతో అలంకరింపబడింది. ఆ మందిరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూలమూర్తిని పోలిన చిన్న విగ్రహము ఉంది. ఆయనకు ఇరువైపులా గరుత్మంతుడు, హనుమంతుడు ఉంటూ సేవిస్తూ ఉన్నారు. ఆనంద నిలయ విమానంపై వేంచేసి ఉన్నందువల్ల ఆయన విమాన వెంకటేశ్వరుడిగా పిలువబడుచున్నాడు. ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని తొండమాన్ చక్రవర్తి ఏర్పాటు చేశాడని వెంకటాచల మహాత్యం ద్వారా తెలుస్తోంది. ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారి దర్శనము గర్భాలయంలో స్వయంభూమూర్తిగా వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాణ్మూర్తి దర్శనంతో సమానమని విశ్వాసము. ఒకవేళ ఆనంద నిలయంలోని మూలమూర్తి దర్శనం కాకపోయినా ఈ విమాన వెంకటేశ్వరుని దర్శిస్తే చాలట, యాత్రా ఫలితము దక్కుతుందట. పూర్వము భక్తులు విమాన ప్రదక్షిణ చేస్తూ ముందుగా విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన తర్వాతే ఆనంద నిలయంలోని మూలమూర్తిని దర్శించేవారట. పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా ముందు శ్రీ మూలమూర్తిని దర్శించుకున్న తర్వాతే విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం జరుగుతూ ఉంది. ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన సర్వ జీవుల పాపాలు తొలగుతాయి. అంతేకాదు సర్వ శుభాలు కలుగుతాయట. ఆనంద నిలయ విమానం మీద ఉన్న ఈ వెంకటేశ్వర స్వామివారు శ్రీ వ్యాసతీర్థుల వారి కాలం నుండి ప్రాధాన్యాన్ని, విశిష్టతను సంతరించుకున్నారు. శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో ప్రసిద్ధి పొందిన ద్వైతపీఠ సంప్రదాయ ప్రవర్తకులు ఈ వ్యాసతీర్థులు. కృష్ణదేవరాయలకు కలిగిన కుహుయోగమనే కాలసర్ప దోషము నుండి కాపాడటానికి విజయనగర సింహాసనాన్ని తానే అధిష్ఠించినారట. అందువల్లే ఈ యతీశ్వరులకు రాయలు అనే బిరుదనామము ఏర్పడి వ్యాసరాయలుగా లోకంలో ప్రసిద్ధి పొందినారు. తదుపరి శ్రీ వ్యాసరాయలు తిరుమల శ్రీవారి ఆలయంలో సుమారు 12 సంవత్సరాల పాటు అర్చనాధికములు నిర్వహించినారట.
ఆ సమయంలో విమాన వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పారాయణలు, దర్శనాదులు అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. అందువల్లే శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన తర్వాత విమాన ప్రదక్షిణ మార్గంలో నడుస్తున్న భక్తులు ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం కూడా ప్రధాన ఘట్టంగా మారింది. ఓం శ్రీ నమో వెంకటేశాయ.